కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నా. అలస్యం. రచన ఎర్రంశెట్టి సాయి. సౌదామిని రిక్షా దిగి సిద్ధంగా ఉంచుకున్న డబ్బు రిక్షావాడి చేతిలో పెట్టి హడావుడిగా బస్టాండ్లోకి నడిచింది. డీలక్స్ లాంజ్ వైపు చేరుకునేసరికి ఒళ్ళంతా చెమటలు పట్టేసినాయి. అక్కడ హైదరాబాద్ వెళ్లే బస్సు కోసం వెతికింది. మరేదో ఊరు వెళ్లే బస్సు నిలబడి ఉంది. కానీ హైదరాబాద్ బస్సు కనిపించలేదు. ఆమెని ఒక్కసారిగా నిరుత్సాహం ఆవరించింది. అయినా ఆశతో పక్కనే నిలబడి మాట్లాడుకుంటున్న కండక్టర్ల దగ్గరకు నడిచి హైదరాబాద్ బస్సు వెళ్ళిపోయిందా అని అడిగింది ఆతృతగా. ఐదు నిమిషాలైంది వెళ్ళిపోయి. Just missed. సౌదామినికి దుఃఖము నవ్వు రెండూ వచ్చినాయి. జస్ట్ మిస్డ్ తిరిగి అనుకుందామె. ఎన్నిసార్లు వింది తనీ మాట. ఇప్పుడే కాదు, చిన్నప్పటి నుంచి ఈ ఆలస్యం మూలాన ఎన్ని పోగొట్టుకుంది. పరీక్షలు, ఉద్యోగాలు, ఇంకా ఎన్నెన్నో. నిస్పృహతో బస్టాండ్లో నుంచి బయటకు నడిచిందామె. పాపం మీరా తన కోసం ఎంత ఎదురు చూసి ఉంటుంది. కొట్టం బస్టాండ్లో తను కలుస్తేనే అక్కడ దిగి తనతో రెండు రోజులు గడుపుతానని, లేకపోతే హైదరాబాద్ వెళ్ళిపోతానని వ్రాసిందామె. మీరాను చూడాలని, ఆమెతో రెండు రోజులు ఆనందంగా గడపగలదని అనుకుంది తను. అందుకే ఎంతో ఆశతో వచ్చింది బస్టాండ్కి. చేరుకోవడం ఆలస్యమైతే మీరా వెళ్ళిపోతుందని తనకు తెలుసు. అయినా ఆలస్యమైపోయింది. త్రోవలో బస్ ఫెయిల్ అయిపోయింది. అక్కడి నుంచి మెయిన్ రోడ్డు వరకు మైలు దూరం నడిచి వేరే బస్సులో మార్కెట్ చేరుకొని అక్కడి నుంచి రిక్షాలో వచ్చేసరికి ఈ ఆలస్యం అయిపోయింది. Just missed. కోపము ఉక్రోషం ఒక్కసారి కలిగినాయి ఆమెకి. కానీ ఎవరి మీద అలుగుతుంది తను? బస్సు చెడిపోవడానికి బాధ్యులెవరు? బ్యాంకులో ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్ళేప్పుడు రైలు ఆరు గంటలు లేటై ఇంటర్వ్యూ టైం కాస్త దాటిపోయినప్పుడు అందుకు బాధ్యత ఎవరిది? రిక్షా కావాలా అమ్మా? వద్దు. ఇంతకీ ఇప్పుడు తనేం చెయ్యాలి? ఎక్కడికి వెళ్ళాలి? తను తమ ఊరు వెళ్ళే సిటీ బస్సు సాయంత్రం నాలుగింటికి. ఈ నాలుగు గంటలు ఎలా గడపాలి? ఏమీ తెలియదు ఆమెకి. ఫుట్పాత్ మీద నెమ్మదిగా నడవసాగింది. పోనీ ఏదైనా సినిమాకి వెళ్తే ఆ ఆలోచన బాగానే ఉందనిపించింది. కానీ మార్నింగ్ షో అందుతుందా? టైం పదకొండు దాటింది. రోడ్డు పక్కనే గోడల మీద వాల్ పోస్టర్లు చూస్తూ నడవసాగింది ఆమె. రెండు ఇంగ్లీష్ సినిమాలు ఉన్నాయి. కానీ అవి పదకొండింటికే మొదలు. కొత్తగా రిలీజ్ అయిన తెలుగు సినిమా కూడా సరిగ్గా పదకొండింటికే అని ఉంది. రిక్షా ఎక్కి ఆ హాలు దగ్గరకు చేరుకుంది సౌదామిని. బయట విపరీతమైన జనం. స్త్రీల క్యూలో నుంచుందామె. పన్నెండైపోయినా ఇంకా టికెట్లు ఇవ్వడం మొదలు పెట్టకపోయేసరికి అనుమానం వచ్చి ముందున్నామెను అడిగింది, ఇది మ్యాట్నీ క్యూవా లేదా మార్నింగ్ క్యూవా అని. ఇంతకు ముందే అయిపోయిన ఈ టికెట్లు. సౌదామినికి నవ్వొచ్చింది. మళ్ళీ ఇక్కడ కూడా ఆలస్యం. Just miss. Cinema హాల్లోంచి బయటకు వచ్చిందామె. ఇప్పుడేమిటి చేయటం? తను పదేండ్ల క్రితం మీరాతో పాటు అద్దెకున్న ఇల్లు చూడాలనిపించింది ఆమెకి. పూర్ణానందంపేటలో ఉందది. కానీ ఎందుకు ఆ ఇల్లు చూడటం? ఏవేవో పాత స్మృతులను మననం చేసుకోవడం తప్ప ఇంకేముంటుంది? ఎటూ నిర్ణయించుకోలేక అక్కడే నిలబడిపోయింది ఆమె. హఠాత్తుగా ఆమె కళ్ళు ఎదురుగా ఉన్న పెద్ద సినిమా బోర్డు మీద పడినాయి. శతదినోత్సవ సందర్భంగా నటీనటులు ఆగమనం. నటీనటుల పేర్లు లో వినోద్ పేరు ఉంది. హీరో వినోద్. మొదటిసారిగా వినోద్ హీరోగా నటించాడట. అంటే వినోద్ ఇప్పుడు ఆ హాలుకొస్తున్నాడనమాట. కొద్ది క్షణాలు ఆమె మనసంతా ఆనందంతో ఊగిపోయింది. ఎంతకాలమైపోయింది వినోద్ను చూసి. పదేండ్లు పైగానే. తను మీరా ఉన్న ఇంటి ఎదురుగానే గదిలో ఉండేవాడు. ఆ సినిమా హాలు వైపు నడవసాగింది సౌదామిని. వినోద్ కారులో వస్తాడు కాబోలు. అతన్ని చూడటానికి బయట జనము నవ్వు వచ్చింది సౌదామినికి. అతను తనకెంతో సన్నిహితుడని, తను ఎదురు రాందే ఇంట్లోంచి బయటకు కదిలేవాడు కాదని ఎంతమందికి తెలుసు? అతను చెప్పే వరకు తనకు తెలియదు. రోజూ తను ఆఫీస్కి వెళ్ళడానికి బయటకు వస్తుంటే అతను అప్పుడే గదిలో నుంచి బయటకు వచ్చేవాడు. తను ఎదురొస్తే అతనికి ఎంతో మంచి జరుగుతుందని నమ్మకం ఉందట. అసలు ఆ రోజులు ఎంత సరదాగా గడిచేవి. మీరా స్కూల్ స్కూల్లో టీచరుగా చేరింది. తను అక్కడే ఓ ఆఫీస్లో టైపిస్ట్ ఉద్యోగంలో చేరింది. మీరాతో పాటు తను ఆమె ఇంట్లోనే ఉండిపోయింది. ఇద్దరికీ మీరా వాళ్ళ అమ్మమ్మ వండి పెడుతుండేది. రోజు రాత్రి పన్నెండింటి వరకు వినోద్ గట్టిగా డ్రామా పోర్షన్ చదువుతుండటం తమకు వినపడుతుండేది. కొద్ది రోజులు అతను తమ వంక కన్నెత్తి చూడలేదు. ఓ రోజు సాయంత్రం తను ఆఫీస్ నుంచి వచ్చి టీ తాగుతూ కూర్చుంది హాల్లో. వినోద్ తలుపు దగ్గర నిలబడి ఏమండి అని పిలిచాడు. ఏమిటి అని లేచి అతని దగ్గరకు వెళుతూ అడిగింది తను. నేను డ్రామాలో కొద్దిసేపు స్త్రీలాగా నటించాలి. రేపు రాత్రికి డ్రామా ఉంది. మీరు ఒక చీర జాకెట్టు ఇస్తే ఎంతో సహాయం చేసిన వారవుతారు అన్నాడు బ్రతిమాలుతూ.
తనకి నవ్వొచ్చింది. ఇతగాడు ఆడవేషం వేస్తాడా? ఇంక జనం బతికినట్లే. ఎంచేతో కాదనాలనిపించలేదు. వెంటనే తన చీర ఒకటి, జాకెట్ ఒకటి అతనికి అందించింది. చాలా thanks అండి, ఎల్లుండి మళ్ళీ మీకు ఇచ్చేస్తాను అంటూ అవి తీసుకుని వెళ్ళిపోయాడు. మర్నాడు సాయంత్రం తను మీరా ఆ విషయమై తలుచుకుని నవ్వుకుంటుండగా త్వర త్వరగా వచ్చాడతను. ఇవిగోండి ఈ రెండు పాసులు తీసుకోండి, రాత్రికి డ్రామాకి మీరు తప్పక రావాలి అన్నాడు నవ్వుతూ. సరే అన్నారు తమిద్దరు. ఆ డ్రామాకి వెళ్ళాలని ఇద్దరూ అనుకోలేదు. కానీ తీరా పొద్దుగూకాక మీరాకు వెళ్ళాలనిపించింది. సరదాగా చూసి వద్దాం, ఎప్పుడో కాలేజీలో చూడటమేగా డ్రామాలు అందామె. తమకి కొద్దిగా కుతూహలంగానే ఉంది. ఇద్దరు నడుచుకుంటూ వెళ్ళారక్కడికి. లోపల ఏమంతా రష్ లేదు. సరిగ్గా అప్పుడే డ్రామా మొదలైంది. వినోద్ హీరో. నిజంగా హీరోలాగానే అనిపించాడు తనకి. అక్రమాలు అన్యాయాలు చేసి ప్రజల్ని మోసగిస్తున్న ఆ ఊరి ప్రెసిడెంట్ గారికే ఎదురు తిరిగాడు వినోద్. అతని సంభాషణ, ఉచ్చారణ, నటన తనను కదిలించి వేసినాయి. తమ ఇంటికెదురుగా రూంలో ఉండే వినోద్లో ఇంత గొప్ప ప్రతిభ ఉందా? రెండో సీన్లో ప్రెసిడెంట్ని మోసం చేసి అతని గుట్టంతా బయటకు లాగటానికి స్త్రీ వేషంలో వచ్చాడు వినోద్. అతనిని ఆ వేషంలో చూస్తే తనకు మీరాకు కూడా నవ్వాగలేదు. అతను తిప్పుకుంటూ నడవడం, కులుకుతూ మాట్లాడడం చూస్తూ నవ్వని వారే లేరు. ఆ రాత్రి డ్రామా ముగిశాక ఇంటికొచ్చిన తర్వాత కూడా చాలాసేపు అతని గురించి గుర్తు చే తెచ్చుకుని నవ్వుకుంటూ ఉండిపోయారు ఇద్దరు. అన్నాడు సాయంత్రం తను ఆఫీస్ నుంచి వచ్చిన కొద్ది నిమిషాలకే అతను ఇంటికొచ్చాడు. ఇవిగోండి మీ బట్టలు అన్నాడు నవ్వుతూ. అందుకుని కూర్చోండి అంది తను. కుర్చీలో కూర్చున్నాడతను. మీరు డ్రామాకి రాలేదనుకుంటాను అన్నాడతను. భలేవారే, ఎందుకు రాలేదు? మీ ఆడవేషం చూసి రాత్రంతా నవ్వుకుంటూనే ఉన్నాం తిరిగి నవ్వేస్తూ అంది తను. Thank you, మీరు నాటక కళ అంటే అభిమానం ఉందన్నమాట అన్నాడతను. తనేమీ మాట్లాడలేదు. నాటకం చాలా బాగా వచ్చిందిలేండి. నేను హీరోగా నటించడం ఇదే మొదలు. అంతా చాలా బాగా నటించానని అన్నారు. అసలు ఆ నాటకం అంత బాగా రావడానికి కారణం ఏమిటనుకున్నారు? తను అతని వంక చూసింది అర్థం కానట్లు. మీరే, నాకు సెంటిమెంట్ ఉంది. మీరు నవ్వినా పర్వాలేదు. ఏ పని మీద బయలుదేరినా ఇంట్లోంచి బయటికి అడుగు పెట్టేటప్పుడు నా మనసుకు నచ్చిన వారెవరైనా ఎదురొస్తేనే బయలుదేరుతాను. మా ఊళ్ళో ఉన్నప్పుడు మా అత్తయ్య ఎదురొచ్చేదనుకోండి. ఎటొచ్చి ఇక్కడికి వచ్చాక కష్టమైపోయింది. నెల రోజుల క్రితం మీరు ఇంటికొచ్చాక నాకు మళ్ళీ మీకోసం ఎదురు చూడటం అలవాటైపోయింది.
మొదటి రోజు అనుకోకుండా నేను గదిలోంచి బయటకు వచ్చేటప్పుడే మీరు ఆఫీస్కి వెళ్తూ ఎదురొచ్చారు. ఆ రోజు ఎంత లాభమైందో తెలుసా? నా బిఏ రిజల్ట్స్ వచ్చినాయి. టకీమని పాస్ అయిపోయాను. అంతే. ఆ రోజు నుంచి మీరు ఆఫీస్కి బయలుదేరేటప్పుడే నేను గదిలోంచి బయటకు అడుగు పెట్టడం అలవాటైపోయింది. ఉత్సాహంగా నిర్మలంగా మాట్లాడుతున్న అతనిని చూస్తుంటే తమాషాగా ఉంది తనకు. నాకు కొంచెం నాటకాల పిచ్చి ఎక్కువలేండి. అందుకే ఉద్యోగం దొరికేలోగానే పూర్తిగా నాటక కళ అంతు చూద్దామనుకుంటున్నాను తిరిగి అతనే అన్నాడు. ఈలోగా మీరా స్కూల్ నుంచి వచ్చేసింది. డ్రామాకి వచ్చినందుకు చాలా thanks అండి ఆమెతో అన్నాడతను. మీరు చాలా బాగా యాక్ట్ చేశారు అంది మీరా నవ్వుతూ. మరి కాసేపు కూర్చొని అతను వెళ్ళిపోయాడు. రెండు రోజుల తర్వాత సాయంత్రం నాలుగున్నరకి తన ఆఫీస్కి వచ్చాడు అతను. నమస్తే అన్నాడు. టేబుల్ మీద రెండు చేతులు ఉంచుతూ. నమస్తే అంది తను ఆశ్చర్యంగా. మీతో చిన్న పనుండి వచ్చాను, ఏమిటో చెప్పండి. నా సర్టిఫికేట్ ట్రూ కాపీస్ మీద మీ ఆఫీసర్ గారి సంతకాలు కావాలి. కూర్చోండి, చేయిస్తాను అంటూ బల్ల చూపించింది. అతను కూర్చొని ఒరిజినల్ సర్టిఫికెట్లు ట్రూ కాపీలు ఆమె ముందుంచాడు. ఆమె ఆఫీసర్ గదిలోకి నడిచి వాటి మీద సంతకాలు తీసుకుంది. అవి అందించగానే ఆనందపడిపోయాడు అతను. చాలా thanks అండి. రేపే లాస్ట్ డేటా అప్లై చేయడానికి. వీటి మీద సంతకాలు ఎలాగా అని ఆలోచిస్తుంటే మీరు గుర్తొచ్చారు. మీకు శ్రమ ఇవ్వక తప్పలేదు. ఇందులో శ్రమేముందిలేండి అంది తను నవ్వుతూ. ఐదైపోవడంతో తను అతనితో పాటు బయటికి నడిచింది. మీకేం అభ్యంతరం లేకపోతే అలా హోటల్లో కాఫీ తాగి వెళ్దాం, రాకూడదు అన్నాడు అడిగాడతను. ఎంచేతో అతని కోరికను తోసిపుచ్చలేకపోయింది తను. ఇద్దరు ఏసీ రూమ్లో కూర్చున్నారు. నేను వచ్చేవారం రాజమండ్రిలో జరగబోతున్న నాటక పోటీలకు వెళ్తున్నాను. మా సమాజం తరపున మంచి డ్రామా తీసుకెళ్తున్నాంలేండి. సినిమా దర్శకులు, ప్రొడ్యూసర్లు కూడా వస్తున్నారట. కనుక బాగా చేయగలిగితే సినిమాల్లో అవకాశం రావచ్చు. మీరు నాకు సహాయం చేశారంటే తప్పక బెస్ట్ యాక్టర్ అవార్డు కొట్టేస్తాను అన్నాడు అతను. నేనేం చెయ్యాలి? ఆశ్చర్యంగా అడిగింది తను. ఆ రోజు సాయంత్రం నాలుగు గంటలకు స్టేషన్కి వెళ్ళాలి. మీరు ఆ టైంలో నాకెదురు రావాలి. తనుకు నవ్వాగలేదు. బాగుంది, నా ఆఫీసో అంది నవ్వాపి. ఓ గంట పర్మిషన్ పెట్టి ముందుగా వచ్చేయకూడదు నా కోసం ప్లీజ్. సరే వస్తాను, కానీ నాకేమిటి లాభం? ఎదురు రావటం నా వంతు, ప్రైజులు పొగడ్తలు మీ వంతునా?
చిలిపిగా అంది తను. పోనీ నాకొచ్చే బహుమతుల్లో మీకు భాగమిస్తాను నవ్వుతూ అన్నాడతను. రెండు రకాల స్వీట్లు ఆర్డర్ చేశాడతను. నేను ఇన్ని తినలేను అంది తను. మీకు లంచమిస్తున్నాను ఆ రోజు కోసం నవ్వేసింది తను. ఇద్దరు హోటల్లోంచి బయటకొచ్చారు. మీరు ఇంటికేనా అడిగింది తను. అవును, మీరు నడిచే వస్తారా తలూపింది తను. తనకి తెలియకుండానే అతని ఆకర్షణకి లోబడిపోతుంది తను. దారి పొడుగునా ఏవేవో నాటకాల గురించి చెబుతూనే ఉన్నాడతను. వీలైతే మీరు రాజమండ్రి నాటక పోటీలకు సరదాగా రాకూడదు? మీరు పక్కనుంటే ప్రపంచాన్ని జయించగల అనిపిస్తుంది నాకు. ఊహు, నాకు కుదరదు అంది తను ఖచ్చితంగా. పోనీలేండి, మిమ్మల్ని బలవంత పెట్టను. ఇండ్లు చేరుకున్నారు. ఓకే, చాలా చాలా thanks అండి. మీ దగ్గర ఎన్నో సహాయాలు అందుకుంటున్నాను. మరి మీ రుణం ఎప్పటికి తీర్చుకుంటానో ఏమో. తీర్చకపోతే మిమ్మల్ని వదలననుకోండి నవ్వుతూ అంది తను. రాజమండ్రి వెళ్లే రోజు ఉదయమే వచ్చి మళ్ళీ గుర్తు చేసి వెళ్ళాడతను. ఆ రోజు మధ్యాహ్నం సెలవు పెట్టి ఇంటికి వచ్చేసింది తను. ఏమండోయ్, రెడీయేనా? నాలుగు గంటలకు అరిచాడతను. ఆ రెడీయే. తను బయటకు వచ్చింది. అతను అప్పుడే బయలుదేరి ఆమెకెదురుగా వచ్చాడు. మీరు నాకెప్పుడు ఇలాగే ఎదురొస్తుండాలని కోరుకుంటున్నాను ఆ దేవుణ్ణి అన్నాడతను వెళ్లే ముందు. తను సిగ్గుపడిపోయింది. అతని మాటలకు అర్థం ఏమిటి? తమిద్దరూ వివాహం చేసుకోవాలనా? మనసులో తను అదే కోరుకుంటుంది. వారం రోజుల తర్వాత పేపర్లో వినోద్ ఫోటో చూసింది తను. పోటీలలో ఉత్తమ నటుడి బహుమతి గెలుచుకున్నట్లు ప్రచురించబడింది. ఆనందంతో ఉక్కిరి బిక్కిరైపోయింది తను. మీరా, ఇదిగో చూశావా, వినోద్ బెస్ట్ యాక్టర్ అవార్డు కొట్టేశాడు అంది మీరాతో. మీరా నవ్వింది. నువ్వే గెలిచినంత సంతోషంగా ఉంది నీకు. తను సిగ్గుపడిపోయింది. మరో నాలుగు రోజుల తర్వాత వినోద్ వచ్చాడు. సరాసరి ఆఫీస్కి వచ్చేశాడు అతను. బెస్ట్ యాక్టర్ కొట్టే కొట్టుకొచ్చేశాను చూశారా అన్నాడు పెద్ద కప్పు తీసి చూపుతూ. నాకు ముందే తెలుసు, పేపర్లో చూశాను అంది తను. ఇంకా చాలా న్యూస్ ఉంది, ముందు మీకు చెప్పిగాని మరొకరికి చెప్పకూడదనుకున్నాను నవ్వుతూ అన్నాడు అతను. ఏమిటిది? ఒక ప్రొడ్యూసరు అప్పటికప్పుడే వాళ్ళ పిక్చర్లో చిన్న వేషం ఇచ్చాడు. నిజమేనా? ఆశ్చర్యపోతూ అంది తను. మీ దగ్గర అబద్ధం చెప్తానా? చిలిపిగా అన్నాడు అతను. తనకి ఆ వార్త సంతోషము భయము రెండూ కలిగించింది. అయితే తమరిక మద్రాసుకి మకాం మార్చేస్తారన్నమాట అంది ఉత్సాహంగా. ప్రస్ ప్రస్తుతానికి తప్పదు మరి. మరి అక్కడ మీకు ఎదురెవరొస్తారు? అంతవరకు ఉత్సాహంగా ఉన్న అతను చప్పున కృంగిపోయాడు. అవునండి, ఆ విషయం ఆలోచించనే లేదు. భలే వారే మీరు. ఈ రోజుల్లో కూడా ఇంకా పాత అలవాట్లు మూఢాచారాలు పట్టు కూర్చున్నారేమిటి? మీకు విషయం చెప్పనా? ఏమిటిది?
మీరేమీ కోప్పడనంటే చెప్తాను. తనకి గుండెలు వేగంగా కొట్టుకోసాగినాయి. ఏం చెప్పబోతున్నాడతను? పర్వాలేదు చెప్పండి. నిజానికి నాకసలు ఈ ఎదురు రావటం మీద, శకునాల మీద నమ్మకం లేదు. కేవలం మీతో పరిచయం కోసం మీ మీద ఇష్టంతో అవన్నీ కల్పించి చెప్పాను. ఇంకా చెప్పాలంటే మీరు మిమ్మల్ని చూసిన మరుక్షణమే నుంచే ప్రేమిస్తున్నాను. తనకి కోపము నవ్వు రెండూ వచ్చినాయి. అయితే నా దగ్గర కూడా నటించారన్నమాట. సారీ, మీకోసమే మీ దగ్గర కూడా నటించాల్సి వచ్చింది. తను పెన్నుతో తెల్ల కాగితం మీద తన పేరు రాస్తూ ఉండిపోయింది. నన్ను వివాహం చేసుకోవడం మీకు అంగీకారమేనా? చిరునవ్వు నవ్వింది తను. ఆఫీస్లోన ఈ విషయాలు అంది నవ్వాపుకుంటూ. సరే, తర్వాత కలుసుకుంటాను. వెళ్ళిపోయాడతను. మరికొద్ది రోజుల తర్వాత అతను మద్రాసు వెళ్ళిపోయాడు. తను స్టేషన్కెళ్ళింది. తన చేతిని అందుకుని పెదాలతో స్పృశించాడతను. అక్కడ పరిస్థితి ఎలా ఉంటుందో తెలీదు. సినిమాల్లో సెటిల్ అయితే మీరు వచ్చేద్దురు గాని. కళ్ళల్లో నీళ్లు నిండుతుండగా తలూపింది తను. రైలు వెళ్ళిపోయింది. అంతే. అతని దగ్గర నుంచి ఒకటి రెండు ఉత్తరాలు వచ్చినాయి. సౌదా, నేనిక్కడ నటిస్తున్నాను సినిమాల్లో. సినిమా బయట కూడా నటనే. ఈ జీవితం నాకు విసుగు కలిగిస్తుంది. కానీ ఈ గ్లామరస్ ప్రపంచాన్ని వదలడం కూడా కష్టమే. నేను నటన వృత్తిగా తీసుకోకుండా ఉంటే ఎంత బావుండేదో అనిపిస్తుంది. ఆఖరికి నీ ప్రేమను పొందటానికి కూడా నటించాల్సి వచ్చింది. మన ప్రేమ ఒకటే నిజం. మిగతా జీవితమంతా నటనే. అదొక్కటే నాకు దక్కనిస్తావు కదూ. త్వరలోనే కలుసుకోవడానికి ప్రయత్నిస్తాను. నీ వినోద్. దానికి తను జవాబియ్యలేదు. ఆ ఉత్తరం మీరా చేతిలో పడింది. నమ్మక నమ్మక సినిమా మనుషుల్ని నువ్వు నమ్మేది, తర్వాత విచారిస్తావు జాగ్రత్త అంది. ఆ తర్వాత ఉత్తరాలే లేవతని నుంచి. అప్పటికి తను పనిచేస్తున్న ఉద్యోగకాలం ముగిసిపోయింది. వెంటనే తన ఊరు చేరుకోవడం, అక్కడ వివాహం నిశ్చయమై పోవడం, తను తల్లిదండ్రుల్ని ఎదురించి అతని దగ్గరకు వెళ్ళి అతనినే వివాహమాడే అంత ధైర్యము తనకు లేకపోయింది. పైగా అతని మీద నమ్మకం తగ్గిపోయింది. బహుశా అది అతని సినిమా జీవితం కలగజేసిన అభిప్రాయం. సినిమా హాలు ఎదుట జనము కిక్కిరిసిపోయున్నారు.
పోలీసుల విజిల్సు, తోపులాటలు. అయితే చివరకు వినోద్ సాధించాడనమాట. స్త్రీల వైపు నడిచి అక్కడ కొంచెం వెనుకగా ఉన్న అరుగు మీద నిలబడింది సౌదామిని. మరి కొద్దిసేపట్లో లాఠీలు గాలిలోకి లేచినాయి. పోలీస్ విజిల్సు, సినిమా హాల్లోంచి బయటికొస్తున్న వారు కారు మీద విరుచుకుపడ్డారు. వినోద్ బ్యాక్ సీట్లో కూర్చొని కిటికీలోంచి స్త్రీల వైపు చూసి చెయ్యి ఊపుతున్నాడు నవ్వుతూ. హఠాత్తుగా అతని కళ్ళు తన కళ్ళని కలుసుకున్నాయి. అతని ముఖంలో ఆశ్చర్యము, ఆనందము, ప్రేమ అన్నీ కలిసిపోయి ప్రతిబింబిస్తున్నాయి. అతని పెదాలు వణుకుతూ కదిలినాయి. డోరు తెరుచుకొని దిగడానికి ప్రయత్నించాడతను. మరుక్షణంలో సౌదామినికి అర్థమైపోయింది. అతను తన కోసం దిగుతున్నాడు. అతనికందితే తన జీవితమే అల్లకల్లోలమైపోతుంది. అతని కళ్ళల్లో తనని చూడగానే ఉప్పొంగిన భావాలు తను తేలిగ్గా చదివింది. ఏమైనా సరే అతనికి దొరకకూడదు. వెనక్కు తిరిగి స్త్రీల మధ్యగా జొరబడి తోసుకుంటూ చివరకు వెళ్ళిపోయింది సౌదామిని. అక్కడ ఖాళీగా ఉన్న రిక్షా ఎక్కి త్వరగా మార్కెట్కి పోనీ అంది కంగారుగా. పావుగంటలో మార్కెట్ చేరుకొని తమ ఊరు పోయే సిటీ బస్ స్టాప్ దగ్గర నిలబడి అమ్మయ్య అని తేలిగ్గా గాలి పీల్చుకుంది. తను అతనిని సరిగ్గా అర్థం చేసుకోలేకపోయింది. అతనిది సాధారణమైన ప్రేమ కాదు, తన కోసం ఏమైనా చేయగల ప్రేమ. కానీ ఇప్పుడు అది అర్థం చేసుకుని ఏం లాభం? చాలా ఆలస్యమైపోయింది. Too late. City bus వచ్చి ఆగింది స్టేజీ దగ్గర. ఎక్కి సీట్లో కూర్చుంది సౌదామిని. వేగంగా పోతుంది బస్. ఆమెకి ఇంటి దగ్గర తన కోసం ఎదురు చూసే భర్త, పిల్లలు గుర్తుకొచ్చారు. ఊహ, త్వరగా వెళ్ళిపోవాలి, ఆలస్యం కాకుండా వెళ్ వాళ్ళని చేరుకోవాలి. తనకింకేమీ వద్దు, ఈ జీవితానికి ఇంతే చాలు. కళ్ళ వెంబడి జారిపోతున్న కన్నీటిని కర్చీఫ్తో తుడుచుకుందామె.